మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మూడు వ్యవసాయ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. ఆ ఫలితంగానే మోడీ గారు అప్పుడున్నటువంటి మూడు రాష్ట్రాల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని, యూపీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ ఎన్నికల సందర్భంగా ముందుకొచ్చి రైతాంగం నన్ను బహిరంగంగా క్షమించండి, నేను ఈ మూడు వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకుంటా, వాటితో పాటు గిట్టుబాటు ధర కోసం నేను చట్టం తీసుకొస్తా అని చెప్పేసి మోడీ చెప్పిండు. మోడీ చెప్పి 2 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఇప్పటికి కూడా గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. కాబట్టి అమలు చేయలేదు కాబట్టి రైతాంగం మొత్తం కూడా మా డిమాండ్లను పరిష్కారం చేయండి అని చెప్పేసి ఈరోజు ఢిల్లీలో హర్యానా, పంజాబ్, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఢిల్లీ నడిబొడ్డుల మరో పోరాటం చేయడానికి రైతాంగం అంతా కూడా వస్తూ ఉంటే, శాంతియుతంగా ఆందోళన చేయడానికి వస్తూ ఉంటే, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన చేయడానికి వస్తూ ఉంటే, ఒక్క మాటలు చెప్పాలంటే టియర్ గ్యాసులు, రబ్బర్ బుల్లెట్లు, అనేకమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించి ఇద్దరు రైతాంగాన్ని, యువ రైతాంగాన్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఒక దుర్మార్గమైన ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. కాబట్టి అందుకోసమని ఈ మోడీ విధానాలను నిరసిస్తూ రైతులకు గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి, ఏంటి రైతులు కోరేటువంటిది, రైతాంగము పండించినటువంటి పంటకు స్వామినాథన్కేమో వీళ్ళు పద్మ విభూషణ్ ఇచ్చిళ్ళు. మరి ఆయనకి ఇచ్చినటువంటి అవార్డు అని చెప్పినటువంటి మాట ఏంది? రైతు మొత్తం పరిశీలన చేసి రైతాంగం చనిపోవడానికి కారణమేంది, రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు రాకపోవడానికి కారణమేంది, గిట్టుబాటు ధర ఎట్లా వస్తుంది అని చెప్పేసి స్వామినాథన్ చెప్పిండు. అదేవిధంగా ఈ రోజు కనుక మనం ఏదైనా ఒక పరిశ్రమ తీసుకుంటే ఆ పరిశ్రమలో పెట్టినటువంటి పెట్టుబడిని, అదేవిధంగా వడ్డీ అన్ని కలిపి ఉత్పత్తి మీద ఒక వస్తువు తయారైతే ఆ వస్తువు మీద.